శ్రావణ మాసం లాస్ట్ ఆదివారం కాబట్టి కోట మైసమ్మకు నేను మా చెల్లి కలిసి వడిబియ్యం పోద్దాం అనుకుంటున్నామండి అమ్మవారికి. ఫస్ట్ నేను మా చెల్లి కాళ్ళకి పసుపు పూసుకుంటున్నాము. ఇవి అన్నీ వడిబియ్యానికి సంబంధించిన సామాన్ అండి. ఇవన్నీ నాకు తెలిసినంత వరకు నేను అమ్మవారికి వడిబియ్యం ఫస్ట్ టైం పోసుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నాకు తోచింది ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ నేను మా చెల్లి పసుపు బొట్టు అయితే తీసుకొని అమ్మవారికి వడిబియ్యం కలుపుతున్నామండి. ముగ్గురు లేక ఐదుగురు అంటారు కానీ ఇక్కడ మా చెల్లి నేనే ఉన్నాము, అందుకే మేమిద్దరం కలిపాము. అమ్మవారి కాడికి వెళ్ళాక ముగ్గురం కలిసామండి. అమ్మవారి గుడికైతే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారికి జాకెట్ ముక్క ఫస్ట్ అట్లా పెట్టుకొని పసుపు కుంకుమ కొంచెం చల్లుకొని అమ్మవారికి వడిబియ్యం పోసాను. తర్వాత మా చెల్లి పోసింది. తర్వాత మూడో వ్యక్తిగా అక్కడ ఉన్న ఆంటీ పోసారండి. ఆంటీ అన్నారు, మళ్ళీ మీరిద్దరే రెండుసార్లు పోయండి అమ్మ, ఐదుగురు పోసినట్టు అయిద్ది అని అంటే అమ్మవారి గుడికైతే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారికి జాకెట్ ముక్క ఫస్ట్ అట్లా పెట్టుకొని పసుపు కుంకుమ కొంచెం చల్లుకొని అమ్మవారికి వడిబియ్యం పోసాను. తర్వాత మా చెల్లి పోసింది. తర్వాత మూడో వ్యక్తిగా అక్కడ ఉన్న ఆంటీ పోసారండి. ఆంటీ అన్నారు, మళ్ళీ మీరిద్దరే రెండుసార్లు పోయండి అమ్మ, ఐదుగురు పోసినట్టు అయిద్ది అని అంటే అమ్మవారికి ఒడి బియ్యం పోసాక కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి మంచిగా దర్శనం అయితే చేసుకున్నామండి. పూజ బాగా జరిగింది. అమ్మవారికి మీ అందరితో పాటు నాకు కూడా మంచిగా దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అమ్మవారి దయ ఉంటే అంతా బాగుంటుంది. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. మంచిగా దండం పెట్టుకోండి మీరు కూడా.
Thanks for watching. Like, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you.